దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, నేను నా తండ్రి యొక్క దువా యొక్క ప్రతిఫలం, ప్రతిస్వరూపం. నా తండ్రి ఎవరైతే ఇబ్రాహీం అలైహిస్సలాం ఉన్నారో ఆయన యొక్క దువా యొక్క స్వరూపం నేను. ఎందుకని ఇబ్రాహీం అలైహిస్సలాం కాబాని నిర్మిస్తూ ఉన్నారు, నిర్మిస్తూ నిర్మిస్తూ అక్కడ కూడా దువా చేస్తున్నారు. చూడండి, ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క ప్రతి సంఘటనలోనూ దువా కనబడుతుంది. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు, రబ్బనా వబఅస్ ఫీహిం రసూలుం మిన్హుం యత్లు అలైహిం ఆయాతిక వయుఅల్లిముహుల్ కితాబ వల్ హిక్మా వయుజక్కీహిం ఇన్నక అంతల్ అజీజుల్ హకీం. ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కాలో కాబా నిర్మాణం చేస్తూ దువా చేస్తున్నారు. ఏమని? ఓ మా ప్రభు, నీ వాక్యాలను వీరికి, అక్కడ ఉన్నటువంటి వారికి చదివి వినిపించే మరియు గ్రంథ జ్ఞానాన్ని నేర్పించే మరియు విజ్ఞత వివేచనాలను విడమర్చి చెప్పేవారిని, వీరిని పరిశుద్ధపరిచేవారిని, ఒక ప్రవక్తను స్వయంగా వీరిలో నుండే, ఈ జాతిలో నుండే ఉద్భవింపజేయి. నిస్సందేహంగా నీవు సర్వాధికుడవు, వివేక సంపన్నుడవు. Allah అక్బర్. చూసారా, ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తున్నారు కాబా నిర్మాణం చేస్తూ, లేకపోతే చేసిన తరువాత. ఏమని? ఓ Allah, ఇక్కడ వీరిలో నుండే ఒక ప్రవక్తని ఉద్భవింపచేయి. ఆయన ఏం చేయాలి? Allah యొక్క వాక్యాలను చదివి వినిపించాలి, వీరిని పరిశుద్ధపరచాలి, వీరికి హిక్మత్ వివేచనాన్ని కూడా ప్రసాదించాలి. అది ఈ జాతిలో నుండే ఉద్భవింపజేయని ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేసిన తరువాత దాదాపుగా 2500 సంవత్సరాల తరువాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదే మక్కాలో అదే జాతి నుండి ఉద్భవింపజేశారు. Allah అక్బర్. చూసారా, మనం దువా చేస్తాము, దువా ప్రొద్దున చేస్తే సాయంత్రం కల్లా మన దువా కబూల్ అయిపోవాలి. నేను ఎన్ని నమాజులు చేస్తున్నానండి, నా దువా Allah స్వీకరించట్లేదేమిటి? ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేస్తే 2500 సంవత్సరాల తర్వాత ఆ దువా ఆమోదించబడింది. ఈ ఆయత్ యొక్క తఫ్సీర్లో ముఫస్సిర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా, వివరణ ఇచ్చే వారందరూ కూడా తెలియజేస్తున్నారు, ఇది పూర్తిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి చేసిన దువా, ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన దువా కారణంగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదే వంశంలో జన్మించారు. Allah అక్బర్. చూసారా ఎంత గొప్ప విషయం చూడండి. కాబట్టి మనము కూడా దువా చేయాలి. ఆ దువా Allah ఎప్పుడు స్వీకరిస్తాడు అనేది Allah ఇష్టం. కానీ మనము మాత్రము దువా చేస్తూ ఉండాలి. ఏ తౌహీద్ మీద అయితే మనము నిలకడగా ఉన్నామో ఆ తౌహీద్ మీద మన సంతానం కూడా నిలకడగా ఉండాలి అని. మరి మనం ఎప్పుడైనా ఆ దువా చేసామా? మనం దువా చేస్తుంటాం మన పిల్లల గురించి. ఏమని దువా చేస్తుంటాము? Allah, నా కుమారుడికి మంచి ఉద్యోగం కావాలి, లేకపోతే వ్యాపారంలో బాగా వృద్ధి చెందాలి, లేకపోతే నా కుమారుడికి మంచి అందమైన భార్య రావాలి, లేకపోతే నాకు మంచి కోడలు రావాలి, నా మాట వినే కోడలు రావాలి. ఈ దువాలన్నీ చేస్తూనే ఉంటాం ప్రాపంచికంగా. ఎప్పుడైనా Allah నేను ఏ దీని మీదైతే, ఏ ధర్మం మీదైతే నేను నిలకడగా ఉన్నానో, స్థిరంగా ఉన్నానో, అదే ధర్మం మీద నా కుమారులు, నా సంతానము, నా సంతతి అంతా కూడా, నా వంశమంతా కూడా ఇదే దీని మీద నిలకడగా ఉండాలి అని మనం దువా చేసాము ఎప్పుడైనా? ఒక్కసారి గుండెల మీద చేసుకుని పరిశీలన చేయండి. మనం మన సంతానం గురించి ఏ దువా చేస్తున్నాము? పూర్తిగా ప్రాపంచిక విషయాల గురించే దువా చేస్తున్నాము. ధర్మం గురించి, దీని గురించి, islam గురించి ఎప్పుడైనా దువా చేశామా?